ఈరోజు ఎలాగైనా సరే వేటకి వెళ్ళాలి. మంత్రి గారిని ఒకసారి అడిగి కూడా వెళ్దాం. ఈలోపు కత్తి తీద్దాం. మంత్రి గారు, మంత్రి గారు,
ఆ, రాజుగారు చెప్పండి.
చేతికి గాయం తగిలిందండి. ఇప్పుడు నేను వేటకి వెళ్ళాలి. ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఏం జరిగినా అంతా మన మంచికే రాజుగారు.
ఏంటి మంత్రి, నాకు గాయం అయితే అంతా మన మంచికి అంటావా? రక్తం కారుతున్నా సరే మంచికే అంటావా? ఈ మంత్రిని బంధించండి భటులారా.
ఏ ఎవరండి మీరు? ఆగండి ఆగండి ఆగండి.
ఏంటి, నన్ను ఎందుకు బంధించారు?
రాజుగారు ఎందుకు బందీ అయ్యారు, ఏం జరిగిందో పార్ట్ టూలో చూడండి.